నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information Sahel app ద్వారా రిక్వెస్ట్ టు యాక్సెస్ ఇన్ఫర్మేషన్ అనే కొత్త ఆన్లైన్ సేవను ప్రారంభించింది. ఈ సేవ రైట్ టు యాక్సెస్ లా అమలులో భాగంగా రూపుదిద్దుకొని అధికారిక డేటా మరియు సమాచారాన్ని పారదర్శకంగా అందించడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. అధికారిక వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం, ఈ కొత్త సేవ ద్వారా సహేతుకమైన ప్రయోజనం ఉన్న వినియోగదారులు తమకు అవసరమైన సమాచారాన్ని కోరుతూ అధికారికంగా అభ్యర్థనలు సమర్పించవచ్చు. అలాగే అవసరమైన పత్రాలను కూడా యాప్ ద్వారా నేరుగా జత చేసే అవకాశం కల్పించబడింది. అలాగే ఈ యొక్క కొత్త సేవ మనం చూసుకుంటే, ప్రక్రియలను సులభతరం చేయడమే కాకుండా సంబంధిత చట్టాలు మరియు నిబంధనల ప్రకారం సమాచారాన్ని త్వరగా అందించడంలో ప్రజలకు దోహదపడుతుంది. ఈ సేవ ప్రారంభం తర్వాత Public Authority for Civil Information తన డిజిటల్ సేవల అభివృద్ధిని మరింత ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నాలలో భాగంగా దీన్ని తీసుకుని వచ్చిందని చెప్పేసి, దీని ద్వారా కువైట్లోని ప్రజలు తమ చట్టబద్ధ హక్కు అయిన సమాచారాన్ని సులభంగా మరియు వేగంగా పొందగలుగుతారని చెప్పేసి అధికారులు పేర్కొన్నట్లుగా, ఈ చర్య ప్రభుత్వ పారదర్శకతను పెంపొందించడంతో పాటు ప్రజలకు అందించే డిజిటల్ సేవలను ఆధునీకరించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. తద్వారా కువైటీ పౌరులు మరియు ప్రవాసులు అవసరాలకు మరింత మెరుగైన రూపంలో తీర్చిదిద్దే అభివృద్ధి, పురోభివృద్ధి దిశలో ప్రభుత్వ ప్రయత్నాలకు ఇది మద్దతునిస్తుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.